ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలను ప్రపంచానికి ఆదర్శంగా మార్చాలన్నదే తన లక్ష్యమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉద్ఘాటించారు. నెల్లూరులో ఆధునీకరించిన వీఆర్ మున్సిపల్ హైస్కూల్ను లోకేష్ ప్రారంభించారు. భిక్షాటన చేసే ఇద్దరు చిన్నారులు పెంచలయ్య, వెంకటేశ్వర్లకు తన చేతుల మీదుగా అడ్మిషన్ ఫామ్లు అందజేశారు. హైస్కూల్లో సౌకర్యాలను పరిశీలించిన లోకేష్ విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. పాఠశాల క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించి క్రికెట్, వాలీబాల్ ఆడి విద్యార్థులను ఉత్సాహపరిచారు. మంత్రి నారాయణ ప్రత్యేక శ్రద్ధతో ఈ పాఠశాలను అందరూ అసూయపడేలా తీర్చిదిద్దారని కొనియాడారు. తాను దత్తత తీసుకున్న నిడమర్రు పాఠశాలను ఇదే స్థాయిలో మార్చేందుకు పోటీ పడతానని లోకేష్ అన్నారు.
అందరూ అనుకోవచ్చు నారాయణ మాస్టర్ గారి లక్ష్యం ప్రభుత్వ పాఠశాలలు మూసేయాలని, కానీ అది కాదు. ఆయన లక్ష్యం ఒకటే, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి, మెరుగైన విద్య ప్రభుత్వ పాఠశాలలో అందజేయాలని. అందుకే నా పక్కన కూర్చుని ఆయన ఒకటే ఒక మాట చెప్పారు, మీరు ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా ఒక్క క్లాస్ ఒక టీచర్ తీసుకొస్తేనే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మెరుగుపడుతుందని చెప్పారు. మన ప్రభుత్వ అధికారంలో వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలు ఉంటే ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలల్లో వన్ క్లాస్ వన్ టీచర్ ఈరోజు మేము అందిస్తాం కూడా జరిగింది. యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ప్రభుత్వ విద్య ఎక్కడ బాగుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. నారాయణ గారిని సభాముఖంగా నేను అభినందిస్తున్నా. నిజంగా ఆశ్చర్యపోయే విధంగా మీరు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు. ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు లీప్ పాఠశాలలు ఏర్పాటు చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది. రాబోయే ఐదు సంవత్సరాలు ఈ స్థాయిలో కనీసం ఒక్క పాఠశాలను ఏర్పాటు చేస్తామని మీ అందరు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం.